మూసీ నది ప్రక్షాళనలో భాగంగా నిర్వాసిత కుటుంబాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే నది గర్భంలో నివాసాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు రెండు పడకల గదుల ఇల్లు కేటాయిస్తున్న ప్రభుత్వం విద్యా, ఉపాధి కల్పన కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. సెర్ప్ సీఈఓ చైర్మన్గా, జీహెచ్ఎంసీ కమిషనర్ వైస్ చైర్మన్గా పద్నాలుగు మంది సభ్యులతో జీవనోపాధి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. Musi river development corporation limited M D Danakishore member కన్వీనర్గా ఉన్న ఆ కమిటీలో మైనారిటీ, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఎస్సీ బీసీ సంక్షేమ శాఖతో పాటు పాఠశాల విద్యా కమిషనర్, గురుకుల పాఠశాల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆ కమిటీలోని సభ్యులు తమ శాఖలకు చెందిన కార్యాచరణను రూపొందించి ముప్పై రోజుల్లోగా సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఆరేళ్ల పిల్లలకు సమీపంలోని అంగన్వాడీలో ప్రవేశాలు కల్పించడం, మహిళా స్వయం సహాయక సంఘాలకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం, జీహెచ్ఎంసీలోని యూసీడీ విభాగం ద్వారా జీవనోపాధికి సర్వే, మెప్మా ద్వారా బ్యాంకు లింకేజీలు సులభతరం చేయడం, సంక్షేమ పథకాలకి అర్హులైన వారిని గుర్తించడం సహా వివిధ కార్యక్రమాలు చేపట్టడం కమిటీ బాధ్యతలుగా ప్రభుత్వం ఆదేశించింది. అలాగే నిర్వాసితులకు ఎప్పటికప్పుడు సహాయంగా ఉండేందుకు హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తూనే పౌర సమాజంతో సంప్రదింపులు జరపాలని కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది.